ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనేటువంటి పాట ఈ క్రిస్టియన్ సాంగ్ చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ విషయం మనకు అందరికీ తెలుసు. చాలామంది కూడా క్రైస్తవ సమాజంలో సహోదరి సహోదరులు చాలామంది వ్యక్తిగతంగాను వాళ్ళ సంఘాలలో పాడుకుంటూనే పాడుకుంటున్నారు. అయితే దీని విషయమై సహోదరులు John paul గారు కూడా స్పందిస్తూ ఈ విషయమై నెగిటివ్గా మాట్లాడడం అనేది గమనించాము. అయితే ఏమైనా దేవుడు చేయగలడా, కథ మొత్తం మార్చగలడా అనేది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రత్యేకించి చాలా క్లుప్తంగా క్రిస్టల్ క్లియర్గా ఈ విషయాన్ని నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. పిల్లలు, చివరి వరకు ఈ వీడియోని మీరు వీక్షించవలసిందిగా, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయవలసిందిగా మీకు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనంలో వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుత కార్యములు చేయలేదు అని దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు. అంటే ఒక వ్యక్తి జీవితంలో అద్భుతం చేయలేదు, ఒక వ్యక్తి జీవితంలో కార్యం చేయలేదు అంటే దేవుడు అసమర్థుడు అని కాదు, దేవుడు ఏం చేయలేడు అని కాదు. చాలా సందర్భాలలో కొందరి జీవితాలలో కొన్ని కార్యములు జరగకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే వాళ్ళ యొక్క అవిశ్వాసము అన్నది మత్తయి పదమూడు యాభై ఎనిమిదిలో దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు. రెండవదిగా దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల్లో రెండు ప్రాముఖ్యమైన విషయాలు కనబడుతున్నాయి. ఏలియా దినముల యందు విధవరాండ్రు, లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఏలియా దినముల యందు విధవరాండ్రులు అనేక మంది ఉన్నను సీదోనులో సారేపతు అను ఊరిలో తప్ప ఆ విధవరాలు యొద్దకు తప్ప మరి ఎవరి యొద్దకు ఏలియా పంపబడలేదు అని దేవుని యొక్క వాక్యములో దేవుడు చెబుతున్నాడు. అదేవిధంగా ప్రియమైన దేవుని వల్ల నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో లూకా సువార్త ఎలీషా దినాలలో ఇశ్రాయేలులో అనేక మంది కుష్ఠరోగులు ఉన్నను నయమాను తప్ప ఎవడూ శుద్ధి పొందలేదు. ప్రత్యేకించి సిరియా దేశస్థుడైన నయమాను తప్ప ఎవరు శుద్ధుడు కాలేదు. ఎలీషా దినములయందు ఇశ్రాయేలులో అనేక మంది కుష్ఠరోగులు ఉన్నను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప ఎవరు శుద్ధుడు కాలేదు. అంటే ఇక్కడ మనం ఒకటి గమనించగలం, అనేక మంది విధవరాండ్లు ఉన్న సీదోనులో సారేపతు అనే ఊరిలో విధవరాలు యొద్దకే ఏలియా పంపబడ్డాడనేది మనం గమనిస్తాం. అలాగే ఇశ్రాయేలు దేశంలో అనేక మంది కుష్ఠరోగులు ఉన్నను సిరియా దేశంలో నయమాను తప్ప, సిరియా దేశస్థుడైన నయమాను తప్ప ఎవరు నయమాను తప్ప ఎవడునూ శుద్ధి నొందలేదు. అంటే దీన్ని బట్టి దేవుడు ఏమి చేయలేడా, లేదా ఏమైనా చేయగలడా, కథ మొత్తం మార్చగలడా అంటే దేవుడు ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఒక వ్యక్తి జీవితాన్ని కావచ్చు, ఒక దేశ పరిస్థితులు కావచ్చు, అలాగే ప్రపంచ స్థితిని కావచ్చు, దేవుడు చేయగలడు, మార్చగలడు. అయితే ఆదికాండం పద్దెనిమిది పద్నాలుగులో ఒక అద్భుతమైనటువంటి వివరణ బైబిల్ గ్రంథం చెబుతుంది, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని. అలాగే యిర్మీయా గ్రంథం ముప్పై రెండు పదిహేడు వచనం, ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడు వచనంలో దేవునికి అనగా సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు అని బైబిల్ గ్రంథం చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పింది. పిల్లలు, అంటే వ్యక్తిగతంగా అనేక మంది జీవితాలలో రాత్రికి రాత్రే దేవుడు అద్భుతాలు చేశాడు, ఆయన కథ మొత్తం మార్చాడు. యోసేపు జీవితం కావచ్చు, దానియేలు జీవితం కావచ్చు, అలాగే ఇంకా చెప్పాలంటే నెగిటివ్గా అయినా పాజిటివ్గా అయినా నెబుకద్నెజరు జీవితంలో కావచ్చు, ఇలా అనేక మంది జీవితాలలో అది నెగిటివ్గా అయినా పాజిటివ్గా అయినా కథ మొత్తాన్ని మార్చగలిగిన సమర్థుడు భూమి ఆకాశంలో సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుడు పిల్లరా.
కాబట్టి ఏమైనా చేయగలడా దేవుడు అంటే ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు అనేది ఆ బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. అంటే ఇక్కడ కథ అని లేదు కదండి అని మీరు అనొచ్చు. కథ మొత్తం మార్చగలడు అని ఆ ఆ పదం లేదు కదా అని, జీవితాలను మార్చగలిగాడు, పరిస్థితులను మార్చగలిగాడు అంటే కంప్లీట్గా కథ మొత్తం మార్చినట్లుగా. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో ఎలాంటి అనుభవాలని మీరు ఎదుర్కొన్నారు, మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అన్నది కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుడు Balwin Raj. Thank you for watching. May God bless you.